ఏయ్ టూ, అరే టూ, నీ ఇంటికొచ్చినా నీ నట్టింటికొచ్చినా దా దమ్ముంటే చూసుకుందాం నీ పతాపమో నా పతాపమో. నేను తొడగొడితే గా సౌండ్కే పోతావు నువ్వు. నువ్వు తొడగొట్టాలనేమో నేను తొడగొట్టాలని అనుకుంటేనే నువ్వు చచ్చిపోతావు. మీరెందుల్లా వార్తలు చెప్పాల్సిన గౌరీ గిట్ల డైలాగులు కొడుతుందేంది అని పరేషాన్ అవుతున్నారా? ప్రజాసేవ చేయాల్సిన లీడర్లే డైలాగులు చెప్పంగలేంది, నేను చెప్తే ఏమొచ్చింది లేర్రి.
దమ్ముంటే బయటికి రా, దమ్ము తెలుసుకుందాం. ఇంట్లో దాక్కోవటం కాదురా నా కొడక, బయటికి రా, తేల్చుకుందాం రారా నా కొడక. రా, నీ కాలనీకి వచ్చా, నీ ఇంటికి వచ్చా.
అరే భయ్, నీకు మళ్ళీ చెప్తున్నా, అరవై ఐదేళ్ళ ముసలోడు.
ఓ అవ్వా, గీసుంటి డైలాగులు సినిమాల్లో కూడా ఉండే కావచ్చు. హీరో ఎవలో విలన్ ఎవలో గాని ఇద్దరైతే తగ్గపోరుగా డైలాగులు ఏడ్చుకున్నారు కదా. అరికెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి. నీ ఇంటికొచ్చి కారు పాటి కండువ కప్పుతా, నీ ఇంటి మీద కారు జెండా ఎగరేత్తా అని నిన్న మాట్లాడిండు కదా హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్న. నువ్వచ్చుడేంది, నేనే వత్తా నీ ఇంటికి అని మందినేసుకొని కౌశిక్ రెడ్డి అన్న ఇంటికే పోయిండు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. ముచ్చటెరకైన పోలీసోళ్లు ముందుగానే బందోబస్తు పెట్టిండ్రు గాని బల్మిట్కి గేటెక్కి మరీ దునికిపోయినరు అరికెపూడితోటచ్చిన కార్యకర్తలు. టమాటాలు, కోడిగుడ్లు, రాళ్ళు ఇట్లా ఏ దొరికితే అది అందుకొని కౌశికన్న ఇంటి మీదకి ఇసిరిగొట్టిర్రు. కిటికద్దాలు వలగొట్టిండ్రు, పూల చెట్లను నాశనం చేసిర్రు. ఊకో అని అటు అరికెపూడిని, ఊకో అని ఇటు కౌశికన్నను పోలీసోళ్ళు ఎంత బుద్రకిచ్చినా కూడా ఎవలిననే ఇన్లే. నన్నెట్ల మాటంటాడు అని అరికెపూడి, నా ఇంటి మీదకి వచ్చినో నిడిచిపెట్టి నన్నాపుతరేంది అని కౌశికన్న. కరువుమంటే కప్ప కోపం, ఇడువుమంటే పాము కోపం అన్నట్టే తయారైంది పోలీసోళ్ళ పరిస్థితి కౌశికన్న ఇంటికాడ. ఇక ఎట్లనో అట్లా అరికెపూడిని కార్లెక్కించుకొని స్టేషన్ కి పోయినరు పోలీసోళ్ళు. గీ దాడి సర్కారే చేపిచ్చిందని గిట్ల గరమైండు హరీష్ రావు సారు.
గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. మీరు కండువా కప్పుకున్నది మీరు, ట్విట్టర్లో కాంగ్రెస్లో చేరాను అని ట్విట్టర్లో పెట్టింది గాంధీ గారు. కాంగ్రెస్లో చేరిన సందర్భంగా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి కండువా కప్పినా ట్విట్టర్లో పెట్టుకున్నది నువ్వే. ఇవాళ నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరుతున్నా అని మీడియాలకు ఇంటర్వ్యూలు ఇచ్చింది నువ్వే. పిఎస్సి చైర్మన్ కాగానే నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేను కాంగ్రెస్లో సిగ్గు లేకుండా మాట్లాడింది కూడా నువ్వే. ప్రజలు నవ్వుకుంటున్నారు. అయితే డిఫెన్స్లో పడి ఇజ్జత్మానం పోయిందని, ప్రజల్లో అవమానం పాలైపోయినామని ఇవాళ ప్రశ్నిస్తే మా కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసింది.
కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటా ప్లక్కార్డులు పట్టుకొని కారు పార్టీ ఆఫీస్ కాడికి చెయ్యి పార్టీ మహిళా లీడర్లు పోతే అరికెపూడి మీద ఫిర్యాదు చేయనీకి కారు పార్టీ లీడర్లనేసుకొని కమిషనర్ ఆఫీస్కు పోయిండు హరీష్ రావు సారు. గాడ పోలీసోళ్లతోటి బయసు పెట్టుకున్నాడు కౌశిక్ అన్న. ఇక ఎటు చేసి అరికెపూడి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని గట్టిగానే గరమైండ్రు కారు పార్టోళ్ళు. ఇక రేపు నేనేందో చూపిత్తా, ఇయాల నువ్వు నా ఇంటికి వచ్చినావు కదా, నేను రేపు నీ ఇంటికత్తా, నేనేందో చూపిత్తా అని అరికెపూడికి వార్నింగ్ ఇచ్చుకుంటా కారు పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చిండు కౌశిక్ అన్న. కానీ గియాల్టి పంచాదిల పెద్ద ట్విస్ట్ ఏందంటే ఇప్పటికీ నేను కారు పార్టీలనే ఉన్నా, చెయ్యి పార్టీల చేరిక కాలే అని చెప్పిన అరికెపూడి సారు చెయ్యి పార్టీ కార్యకర్తలనేసుకొని కౌశికన్న ఇంటి మీదకి పోవుడే పెద్ద మ్యాజిక్. జగనన్నకు ఇప్పుడు దాకుతున్న షాకులు సరిపోవన్నట్టు ఇంకా షాకుల మీద షాకులు దాకుతున్నాయి కదా. ఇప్పటికే చాలా మంది లీడర్లు పార్టీకెంచి బయటికి పోతున్నారని పరేషాన్ అవుతున్న జగనన్నకు ఇప్పుడు ఇంకొక పెద్ద షాక్ తాకబోతున్నదట. అసలు గా షాకుకు జగనన్న మైండ్ బ్లాక్ అయి గ్రీన్ అయి రెడ్ అయినా కూడా బీరిపోవాల్సిన అవసరం లేదట. మరి గంత పెద్ద షాక్ ఏందో అరుచుకుని వద్దాం నడువురి. ఏపీ పాత సీఎం జగనన్నకు బగ్గ దగ్గరి సుట్టం మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పంకపాటికెంచి బయటికి పోతున్నాడట అని శానా మలకల ముచ్చట్లినవడ్డాయి గాని గీ తాపగది ముచ్చట కాదు నిజమని అంటున్నారు. షానొద్దుల సంధి జగనన్న మీద అలిగిన బాలినేని నిన్న జగనన్నతోటి కూసున్నాడట. ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి ఇత్తా అని జగనన్న ఆఫర్ ఇచ్చినా కూడా వద్దంటే వద్దనే అన్నాడట. పంకపాటీలుండేటందుకు పానం దరిత్తలేదు, ఇక బయటికి పోదామనుకుంటున్నా అని చెప్పిండట. ఇయ్యాలనో రేపో గీ ముచ్చట మీద క్లారిటీ అత్తది కావచ్చు. మరి గప్పట్ల మంత్రి పదవులకేంచి జగనన్న తీసేసుడే బాలినేని అలుగుడుకు కారణమని ఏపీ అని తెరికే. గప్పటికెంచి గిప్పటిదాకా పార్టీకి జరంత దూరంగానే ఉన్నాడు బాలినేని. శానా మలకల కూడా పార్టీకెంచి బయటికి పోతున్నా అన్నట్టే మాట్లాడిండు. కానీ గీ తాపైతే ఖచ్చితంగా పార్టీకి రాజీనామా ఇయ్యబోతున్నాడట. బాలినేని సారు పంక పార్టీలకెంచి బయటికచ్చుడు సరే గాని మరి ఏ పార్టీల షేరికైతాడు అనంటే సైకిల్ పార్టీలకు పోదామంటే గాలు గిప్పుడున్న పరిస్థితిలో బాలినేని సారుని తీసుకునే ఆలోచనలు చేత్తలేరట. కానీ బాలినేని సారు ఇట్లా పంక పార్టీలకెంచి బయటికి అత్తడో లేడో అట్లా కండువగప్పి పార్టీల షేరిక చేపించుకోనికి తయ్యారుగున్నాడట జనసేనాని పవన్ సారు. గాయన ఒంగోళ్ళ పెద్ద లీడర్ కాబట్టి గాయనను పార్టీలకు తీసుకుంటే జనసేనకు ఇంకొంచెం బలం వచ్చినట్టు అయితదని ఆలోచనలు చేస్తున్నాడట పవన్ సారు. గిది గనక నిజమే అయితే జగనన్నకు పెద్ద శాఖ దాకినట్టే. అమ్మా షెల్లే సుట్టపోళ్ళు ఇట్లా శానా దగ్గరోళ్ళు కూడా పార్టీలు ఉండకుండా బయటికి పోతున్నారంటే ఇక పంక పార్టీ పనైపోయినట్టే. సర్కారున్నప్పుడు పదవులిచ్చి పక్కన కూసోబెట్టుకున్నోళ్ళు కొందరు కూడా అప్పట్లెక్కుంటలేరట జగనన్నతోటి. మరి గంతే కదా, చక్కెరున్న జాగల్నే చీమలుంటాయి అన్నట్టు అధికారం ఉన్న జాగల్నే లీడర్లుంటారు.
ఆ పబ్లిక్ కడమ వార్తలు చెప్పుకునే ముందు మా ముసలి మూతవరు ఏం చేస్తున్నాడో పిలుద్దాం. ఓ తాత ఏం చేస్తున్నావే?
రే చెముడలు చెముడలు రాలుతాయి, మేమంటే చిన్న అంచనా వేస్తాం. అరా మా సంగతి ఏందో తెలియదు నీకు.
ఏ ముసలాడా మంచిగా మాట్లాడు, నీకు గువ్వలు పలుకుతాయి. ఏందనుకుంటున్నావు?
ఎవరి గువ్వలు పలుకుతాయిరా? అమ్మ నాయ గువ్వలు బట్టి పలకొచ్చేంత మొగనువేనా అరా నువ్వు?
ఏందనుకున్నా నీ మక్కులు సాపతే ముసలాయన బాగా మాట్లాడుతున్నావు.
మా మక్కులు ఏంద్రా నువ్వు బాగా మాట్లాడుతున్నావు నువ్వు? అమ్మా నన్నే అనంత
ఓ మీ పంచాది పాడైపోను ముసలోడా, అరే నీకేం తల తిక్కనే, గా పడసోలతో కలబడి గెలుస్తావా నువ్వు?
ఏంది నేను గెలవనా వానితో వచ్చి? వాడు చేసే కథలు ఎట్లున్నాయి, వాళ్ళ లీడర్ చేసే పనులు అంటే సొక్కం పనులు అని వెనకేసుకొస్తాను. అరే ఓరి వారు, మీ లీడరు మందిని వెంబడేసుకొని పోయి మందిండ్ల మీద దాడి చేసుడు కరెస్టారా?
మీ లీడర్ సవాల్ చేసినప్పుడు ఎటుపోయింది నీది?
లీడర్ సవాలని మళ్ళీ ఏమో మాట్లాడతాను ఏంద్రా నువ్వు?
ఓ ముసలోడా, ఇంతకు మీ పంచాదేందో నాకు చెప్పుర్రి.
అరే మా కారు పార్టీ నుంచి వీళ్ళ చేయి పార్టీలకు పోయినా అరికెపూడి గాంధీ అనేట ఆయన మందిని వెంబడేసుకొని పోయి మా కౌశిక్ రెడ్డి సారు ఇంటి మీద దాడి చేసుడు ఇది కరెస్టేనా? ఇది పద్ధతేనా చెప్పు? దాంట్లో ఏం తప్పే లేదు అని అంటానంటున్నా వీడు.
మరి మీ కౌశిక్ రెడ్డి సార్ అయినా ఆయన ఇంటికి పోయి బీఆర్ఎస్ కండువా కప్పుతా, ఇంటి మీద జెండా ఎగరేస్తాను ఎందుకు సవాల్ చేయాలి? గది చెప్పు ముందుగాల.
అగో మా కారు పార్టీలో గెలిచి చెయ్యి పార్టీ కండువ కప్పుకొని మళ్ళీ నేను కారు పార్టీలనే ఉన్నా అని చెప్తే మేము ఎట్లా నమ్ముతామే? అందుకే ఆయన ఇంటికి పోయే మా బీఆర్ఎస్ కండువ కప్పుతా ఆయన ఇంటి ముంగట జెండా బాస్తా అన్నాడు మా కౌశిక్ రెడ్డి సారు. తప్ప? అరే తప్ప అని నేను అడుగుతానని చెప్పు.
మీరు సవాల్ చేసి రాలేదు కాబట్టి వాళ్ళందరూ కౌశిక్ రెడ్డి ఇంటికి పోయినరు కావచ్చు.
అరే రాజకీయం అన్నప్పుడు సవాలు వస్తే సవాలు చేసుకుంటారు. అట్లా అని ఆ మాట అనగానే మందిని వెంబడేసుకొని పోయి ఇంటి మీద గుడ్లు టమాటాలతో దాడి చేస్తారా అని. అరే చూసుకొని బిడ్డ, ఇప్పుడే చెప్తానా, మా చిప్పిరెంటికలు దాని ముంగట నేను సవాల్ చేస్తానా, మిమ్మల్ని ఇడిచిపెట్టేది లేదు. ఆ
ముసలోడా, మా గాంధీ సార్ మీ ఇంటి ముందు దగ్గర వచ్చినప్పుడే మీరు ఏం చేయలేకపోయారు, ఇప్పుడేమో ఊరికేస్తానే ముసలోడా. బాగా ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తారా మీరు? ఏం మీరేం ఏం చేస్తారు మీరు?
ఏమేం చేస్తావు?
ఏం చేస్తారు?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మీ పంచాయతీని పాతరవేట ముసలోడా, అసలు కంటే మీ కొసరోళ్ళ కొట్లాటనే ఎక్కువ ఉన్నది కదా.
అరే కుల్లం కుల్లం మిమ్మల్ని ఒక్కటే ప్రశ్న అడుగుతా చెప్పుర్రా. అసలు మీ అరికపూడి గాంధీ సారు చెయ్యి పార్టీలు ఉన్నాడా, మా కారు పార్టీలు ఉన్నాడా? ఒకటే ముచ్చట చెప్పుర్రి, మీ తెరువుకే రామ్ మేము.
ఏ ముసలోడా, ఎవరికి చెప్పాలన్నా వాళ్ళకి చెప్తాడు, నీకెందుకు చెప్తాడు?
అంటే మాకెందుకు చెప్పేది అని అంటాను వేదిరా. నమ్మి ఓట్లేసిన జనాలకు చెప్పాలి, మీ గాంధీ సారు నమ్మి సీటు ఇచ్చిన మా కారు పార్టీలకు చెప్పాలి, మళ్ళీ ఎవరికో ఏంది చెప్పేయాలంటాను వేంద్రా.
ఏ ముసలోడా, బాగా నిలుగుతాను కానీ నిన్న ఈ పంచాయతీ మోపు చేసింది ఎవరు? చీరలు గాజులు చూపెట్టి సవాల్ చేసింది ఎవరు?
అవునే తాత, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తానుడు కరెక్టేనా? అట్లా చేసి మా ఆడోళ్ళను అవమానించచ్చా?
అగో వీళ్ళు ఏమన్నా తక్కువనా? కెమెరాల ముంగట చెప్పులు బూట్లు చూపియలేదా మా సారుకు? తప్పుడు చేయలేమురా చూపి.
ఏ ముసలోడా, ఎక్కువ మాట్లాడితే గోసి వస్తుంది మరి.
అగో మీకంత మోగోళ్ళు అయిందా మీరు?
ఈ పంచాయతీ చల్లగుండా ఆగుండ్రేజరా, మీ మీ పంచాయతీలు చేయబట్టి రాష్ట్రంలో జనాలను ఆగం చేస్తారా? మీ స్వార్థ రాజకీయాల కోసానికి, మీ సవాళ్ళ కోసానికి సామాన్య కార్యకర్తలను కేసుల పాలు చేస్తారా?
ఆ సోయి మందిని పెడేసుకొని వచ్చిన వాళ్ళ లీడర్కు ఉండాలి, మమ్మల్ని కాదు నువ్వు.
వాళ్ళేంది మీరేంది, అందరు అసుంటోళ్ళే. అయినా పార్టీ మారిన ఎమ్మెల్యేల పట్ల చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అని స్పీకర్ సారుకు హైకోర్టు నోటీసులే పంపించే, మళ్ళా మీ కౌశిక్ రెడ్డి సారు గిట్ల లేనిపోని సవాలు చేసుడు అవసరమానే?
ఏ ఏం మాట్లాడుతున్నావే ఊసర వెళ్ళి మొక్కందానా? పార్టీ మారినప్పుడు నేను చెయ్యి పార్టీలో షరీకైనా అని చెప్పుకొని తిరగాలి కదా వాళ్ళ అరికపూడి గాంధీ సారు. మరి సడీ సప్పుడు కాకుండా ఎందుకుంటాండు? మరి చెయ్యి పార్టీలో షరీకైన మనిషికి ఆ పిఎస్సి చైర్మన్ పదవి ఎత్తొచ్చింది అది చెప్పు నువ్వు, నువ్వు నాకు చెప్పాలి ఇప్పుడు అది.
ఆ ఎట్లొచ్చింది అంటే ఆయన ఏమేం పైరవీలు చేసుకున్నాడో ఆయన అనుకున్న పదవిని తెచ్చుకున్నాడు తప్ప. ఒకప్పుడు మీ కౌశిక్ రెడ్డి సార్ అయినా చెయ్యిపాటి తాను గుడ్డే కదా, ఆయన ఎట్లా కారు పార్టీలకు వచ్చి ఎమ్మెల్యే అయిండు గది చెప్పు.
దోశ లేకిదానా, మా కౌశిక్ రెడ్డి సారు ఆ చెయ్యి పార్టీలో గెలిచి మా కారు పార్టీలోకి వచ్చి ఏమన్నా పదవులు అనుభవించిండు అనే ధైర్యంగా వాళ్ళ చెయ్యి పార్టీకి రాజీనామా చేసి మా కారు పార్టీ కండువా కప్పుకొని ప్రచారం చేసి గెలిచిండు.
సరే సరే, అట్లా మీ పార్టీలో గెలిచి చెయ్యి పార్టీలో చేరిన వాళ్ళ భవితవ్యం ఏందో కొన్నొద్దులు ఆగితే అదే తెలుస్తుంది, ఆగరాదు. మరి ఎందుకు గింతగానం శంగలిస్తాను?
అగో ఇప్పుడు గది లెక్క ఉన్న పదవులు ఊడ పైనాక మళ్ళీ ఎలక్షన్లకు పోతే అప్పుడు తెలుస్తుంది ఎవరి ప్రతాపం ఏందనేది, అప్పుడు చూసుకుందాం రా.
ఏ ఏంటి చూసుకో, మీరు ఏం చేయలేదు కానీ పో.
ఏం కాదు, ఏం చేయమా, పదవుల కోసానికి పార్టీలు మారి ప్రజలను తప్పుతో పట్టించే ఆ లీడర్లకు ఎంత బుద్ధి చెప్పాలో జనాలకు బాగా తెలుసురా, అప్పుడు తెలుస్తుంది. ఆగుర్రే.
చాలు గాంధీ, మీకు జనాలు చెప్పిన బుద్ధి చాలదని ఇంకా నీలుగుతాను ముసలాడ పీకో ఇనుడి.
ఏంద్రా ఏమో బాగా మాట్లాడతాను, ఏంద్రా మీరు ఏమవుతుందిరా మీతోటి, ఏ ఏమవుతుందిరా మీతోటి?
బాగా మాట్లాడతాను. నీతో.
చూసినారులా లీడర్లు ఎట్లా తయారవుతున్నారో? నువ్వు నా ఇంటికి వస్తావా, నేను నీ ఇంటికి రావాలనా? బస్తీ మే సవాల్, రారా చూసుకుందాం అంటే నువ్వే రారా చూసుకుందాం అని సినిమాలలో హీరోలు విలన్ల లెక్కనే డైలాగులు కొట్టుకుంటా రచ్చ చేస్తున్నారు. ఇటు కార్యకర్తలను కూడా రెచ్చగొడుతున్నారు. గిందుకేనా వీళ్ళని గెలిపించింది అని ఓట్లేసిన జనాలు పరేషాన్ అవుతున్నారు. ముంగట ముంగట తెలంగాణ రాజకీయాలు ఇంకెట్లా తయారవుతాయో ఏమో పోన్రి. ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిలిపుట్ ముచ్చట్లు కూడా మూట చేసిన, మరి అవి కూడా చూశారు ఇక.
గణపతి మండపం కాడ సెక్యూరిటీగా ఎవలున్నారో చూసిండ్రా? కొండెంగా గద్దె మీద కూసొని మండపంలకు ఎవలత్తున్నారు ఎవలు పోతున్నారు అని చుట్టూ చూసుకుంటా అలర్టుగున్నది. మైబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో పెట్టిన గణేషుని తాన డ్యూటీ చేస్తున్నది గీ కొండెంగ. అయితే గీ ఊళ్ళో కోతుల దండు ఎక్కువ ఉన్నదట. ఇండ్లకచ్చి రచ్చ చేసుడే కాకుండా గణేషుని పండుగకు మండపంలో కచ్చి కొబ్బరి చిప్పలు ఎత్తుకపోవుడు, భక్తులను సతాయించుడు చేస్తున్నాయట కోతులు. గందుకే కోతుల దాడుల నుంచి తప్పించుకోనికి గీ కొండంగా ఉపాయం చేసిండ్రు గణేషుని నిలబెట్టిన భక్తులు. పోయిన తాప అంతకు ముందు కూడా గిదే ఉపాయం చేసిండ్రట. ఇక గణేషుని నిమజ్జనం అయ్యేదాకా గీ కొండెంగ గాన్నే ఇరవై నాలుగు గంటలు మండపంలో ఆన్ డ్యూటీలు ఉంటదట. ఇక కొండెంగ కాపలా ఉన్నాక కోతులు మండపానికి వచ్చే ధైర్యం చేస్తాయా? అసలు ఇటు దిక్కే కన్నెత్తి చూత్తలేవాట.
ఇక నవరాత్రులల్లా భక్తులు పెట్టే ప్రసాదాలతోని కడుపు నింపుకుంటా భక్తులు చేసే భజనలు భక్తి పాటలను శ్రద్ధతో నిన్నుకుంటా ఆన్నే డ్యూటీ చేస్తున్నదన్నట్టు కొండెంగ. మరి తొమ్మిదొద్దులు ఇంత కష్టపడి డ్యూటీ చేసినందుకు కొండెంగకు ఎంత జీతం ఇస్తారో గాని కోతుల నుంచి మండపాన్ని కాపాడనీకి భలే ఇకుమతి చేసిండ్రు కదా ఇల్లు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఓ కొండెంగ గారు, గీ గణేశుని నిమజ్జనం అయిపోయినాక ఖాళీగా ఉండకుండా ఎడనన్నా సెక్యూరిటీ కొలువు చూసుకో, నెలకు ఇంత జీతం అత్తే మంచిగా అరటి పండ్లు కొబ్బరి చిప్పలు మస్తు కొనుక్కోవచ్చు అని కామెంట్లు పెడుతున్నారు కొందరు. నిన్న జగనన్నతోని కలిసి గుంటూరు జైలుకు పోయింది కదా మాజీ మంత్రి విడదల రజనక్క. జైలున్న మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పరామర్శించినాక ప్రెస్ మీట్ పెట్టిండు మాజీ సీఎం జగనన్న. ఇక ప్రెస్ మీట్ కాడ రజనక్క పడ్డ బాధ అయితే చెప్పవశం కాదు పోన్రి. సినిమా టికెట్ల కోసం లైన్ల నిల్సున్నట్టే అయింది అక్క పరిస్థితి. ఇటుపక్క జగనన్న సెక్యూరిటోళ్ళు, అటుపక్క ఉంటున్న కార్యకర్తలతోని మస్తు తిప్పల పడ్డది పాపం అక్క. జగనన్న పక్క ఒంటి నిల్సున్న రజనక్కకు ఎటు మెసల రాకుంటా ఆళ్ళ నడుమ ఇరుక్కపోయింది గిట్లా. కానీ పంకపాటోళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చుట్టూతా నలుగురు సెక్యూరిటీల నడుమ జనాల్లా దర్జాగా తిరిగేది అక్క. కానీ గిప్పుడు అధికారం పోయే వరకు జగనన్న పరిస్థితి రజనక్క పరిస్థితి గింత దారుణంగా తయారైందని బాధపడుతున్నారట రజనక్క ఫ్యాన్సు. వారెవా, రోడ్ల మీద రయ్యమని దూసుకపోతున్న గీ బండిని చూసిండ్రా ఎంత పొడవున్నదో. నీళ్ళ మీద తిరిగే పడవల కంటే బగ్గనే పొడవున్నది కదా. ఇగిది చూస్తే బుల్లెట్ రైలు లెక్కనే కానొత్తున్నది గాని గిది రైలు కాదు, రోడ్ల మీద నడిచే కారే. వంద అడుగుల మీదనే పొడవున్నదట గిది. అమెరికాలున్న ఫ్లోరిడాలో కానొచ్చింది ఇది. ఇగి కార్ల లేని సౌలతులు లేవు. మళ్ళా మంచి మంచి డిజైన్లతో కూసోనికి సీట్లు, పెద్ద వాటర్ బెడ్డు, ఆడుకోనికి గోల్స్ కోర్టు, ఈత కొట్టనీకి స్విమ్మింగ్ పూలు, లోపల టీవీలు, ఫ్రిడ్జ్లు, అన్ని పెద్ద పడవలున్నట్టే అన్ని సౌలతులు చేసిండ్రు గిట్లా. ఆఖరుకు హెలికాప్టర్ దిగనీకి హెలిప్యాడ్ ను కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆడున్న కార్ల మ్యూజియంలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది గీ కారు. ఇగిది దునియాలనే విలాసవంతమైన పొడవైన కారుగా గిన్నిస్ బుక్ లో కూడా రికార్డు కొట్టిందట. ఇగిది ఆడున్న ఒక మ్యూజియంలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది గిట్లా. అమెరికాలో నడుపుడు కాదు, గీ కారును మన హైదరాబాద్ పట్టణంలోకి తీసుకొచ్చి నడిపి చూపెట్టాలే, గప్పుడు ఎరకైతది దీని సంగతి అని అనబట్టిండ్రు చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. అయినా గిసొంటి కార్లు మ్యూజియంలో పెట్టనీకే పనిచేస్తాయి, గంతేగాని రోడ్ల మీద నడపనీకి పనికి రావని అనబట్టిండ్రు పబ్లిక్. కానీ కార్ల గిన్ని సవలతులున్నాయంటే చిత్రమే ఉన్నది కదా ముచ్చట.
ఆగో గీళ్ళు చూసిండ్రా బండితోని కేకు కటింగ్ ఎట్లా చేపిస్తున్నారో. మంచిగా బండికి బొట్లు పెట్టి ముంగట డూమ్కు పూల దండ కూడేసిండ్రు. ఇక బండి ముంగటి పయ్యకు కత్తిని కట్టి మరీ కేకును కటింగ్ చేపిచ్చిండ్రు. అయితే గిల్లెందుకు గిట్లా చేసిండ్రంటే గీ బండిది పుట్టినరోజట. పుట్టినరోజంటే గిదేదో బండిని తయారు చేసిన రోజు కాదు, గిల్లు బండిని కొనుక్కున్న రోజు అన్నట్టు. ఇక అప్పటికెంచి ప్రతి ఏడాది బండి పుట్టినరోజుగా జరుపుకుంటున్నారట. అందుకే గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసిండ్రు అన్నట్టు. గిట్లా ఏడైందో ఏమో గాని సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసినోళ్ళందరూ. మనుషుల బర్త్డేలు సాదుకునే జీవాలకు బర్త్డేలు చేసుడు చూసినాం గాని బండ్లకు సుతం బర్త్డేలు చేసుడేంద్రా నాయనా అనుకుంటా కారెడ్డమాడుతున్నారు చాలా మంది. బండి పుట్టినరోజు పేరు మీద కత్తిని టైర్కు పెట్టి కేకును కటింగ్ చేపించిండ్రు గాని ఇంకా నయం బండి ట్యాంక్ మీద క్యాండిల్ ను ముట్టియలేదు పోన్రి అని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసి నుల్లా. ఇక ఇవుల్లా ఇయ్యాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటామల్లా, టాటా, నమస్తే.